ఇప్పుడొక నాలుగైదేళ్లుగా సిగరెట్ ఇంకా తాగుడు అలవాట్లు ఎక్కువైపోయాయి. రోజు వెయ్యి రూపాయలు ఐదు వందలని ఇచ్చే వ్యక్తి ఇప్పుడు యాభైతే నన్ను అసహ్యంగా తిడతారు, కొడతారు. పిల్లలు అడిగినా కూడా పిల్లల్ని కొడతారు. మేము రెంట్ ఆటోని నడుపుతున్నాము. రెంట్ కట్టలేదు కాబట్టి ఆ ఆటో ఓనర్ దాన్ని తీసుకెళ్లిపోయారు. నేను పడే కష్టాల్ని చూసి ఒక అక్క నాకు అడిక్షన్ కిల్లర్ గురించి చెప్పారు. ఆ ఆ ప్రోడక్ట్ని కూడా నాకు కొనిచ్చారు. ఆ అడిక్షన్ కిల్లర్ని నేను ఆయన తాగే టీలోనూ భోజనంలోనూ కలిపి ఇచ్చేస్తున్నాను. కొన్ని వారాలుగా దాన్ని తినడం మొదలుపెట్టాక రోజూ పొద్దున రాత్రి ఆటో తోలుతున్నారు. యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తున్న చోట్ల ఇప్పుడు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తున్నారు. మేము ఇప్పుడు కుటుంబంగా సంతోషంగా ఉన్నాం. Thanks to addiction killer.
మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అడిక్షన్ కిల్లర్ ఫౌండేషన్ దాదాపు యాభై సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. ఆ ఫౌండేషన్ ద్వారా ఎన్నో రోగాలకి మందు కనిపెట్టి దాన్ని ప్రజలకి అందించి దాని ద్వారా ఈ సొసైటీ మొత్తం బాగుపడుతోంది. మీరే చూస్తున్నారు కదా, ఉదయం నుంచి తమ కొడుకుల కోసం అడిక్షన్ కిల్లర్ని కొనడానికి తల్లులందరూ లైన్లో నించున్నారు. తమ అన్నల కోసం కొనడానికి చెల్లెళ్ళందరూ నించున్నారు. ఇంకా అంతెందుకు, ఇద్దరు పిల్లలు కూడా వచ్చి నించున్నారు. వాళ్ళిద్దరూ ఆడపిల్లలు. తమ నాన్నకున్న తాగుడు అలవాటుని మాన్పించడానికి ఒంటరిగా వచ్చి ఉదయం నుంచి లైన్లోనే నించున్నారు ఆ ఇద్దరు పిల్లలు. ఇప్పటికే ఈ మత్తు అలవాటు లేదా మద్యపానం అలవాటు వల్ల కష్టపడే కుటుంబాల్లో నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పటికీ కష్టపడి ఆ లైన్లో నించుంటున్నారు. అలా నించున్న వారికి మంచి ఫలితం దక్కుతుందా గురుజీ?
తాగుడు వ్యసనం, ఒళ్ళు నొప్పులు, మానసిక వ్యధలు, కుటుంబంలోని కొన్ని సమస్యలు, వీటితో బాధించబడే వాళ్ళని ఇంకా నేను వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మన కార్యక్రమంలో చూశారంటే కింద ఒక నెంబరు వస్తుంది. ఆ నెంబరుకు ఫోన్ చేసి వాళ్ళు ఈ మందుకు ఆర్డర్ చేశారంటే వాళ్ళు ఆర్డర్ చేసిన ఇరవై నాలుగు గంటల లోపులోనే ఈ మందుని మేము పంపించేస్తాం. దానికి తగిన అన్ని సౌకర్యాలను మేము ఏర్పాటు చేశాం. వాళ్లను ఇక్కడకు రప్పించి కష్టపెట్టాల్సిన అవసరం ఉండదు, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు.
తాగుడు మీ జీవితాన్ని నాశనం చేస్తోందా? మత్తు అలవాటు మీ జీవితంలో ఏమీ లేకుండా చేస్తోందా? ఎంత ప్రయత్నించినా మత్తు నుంచి బయటకు రాలేకపోతున్నారా? దిగులు పడకండి, వచ్చేసింది అడిక్షన్ కిల్లర్. మత్తుమందు అలవాటు నుంచి ఎన్నో కుటుంబాలను బయటకు తీసుకొచ్చిన అడిక్షన్ కిల్లర్ ఇప్పుడు సరికొత్త రూపంలో వచ్చింది. Hundred percent natural, hundred percent no side effects, ప్రభుత్వంచే certify చేయబడింది. కొద్ది వారాల్లోనే ఫలితం లభిస్తుంది. పోగొట్టుకున్న మీ జీవితం మళ్లీ తిరిగొస్తుంది. అడిక్షన్ కిల్లర్ వెంటనే ఆర్డర్ చేయండి. అడిక్షన్ కిల్లర్, తాగుడు వ్యసనానికి గుడ్ బై.